ఒక్క మాట చెప్పనా మిత్రమా? బియ్యపు గింజ మరిగే పాలలో పడితే ఉడికి పాయసం అవుతుంది. అదే మరిగే నీళ్ళలో పడితే ఉడికి అన్నమై ఆహారం అవుతుంది. అదే పసుపులో పడ్డాయనుకో, అక్షింతలు దేవుడి పూజ కొరకై తయారవుతాయి. అదే బొగ్గులో పడితే చేతపడికి సునాయాసంగా ఒక మార్గంగా కనిపిస్తాయి. అలాగే మనం కూడా నలుగురు మధ్యలో మన నడవడిక విధానమే మన యోగ్యతని నిర్ణయించబడుతుంది. అంతే తప్ప పగ, ప్రతీకారం, ఏదేదో ఏదేదో మాట్లాడేసి రకరకాలుగా వెళ్ళిపోకు. ఉన్నంత వరకు మంచిగా ఉండు. నిన్నెవరైనా ద్వేషించారనుకో, దూరం పెట్టు. నువ్వు తిరిగి ఎవ్వరిని ద్వేషించాల్సిన అవసరమే లేదు. ఉన్నన్ని రోజులు సుఖంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు.